Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. రెండు రోజుల కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక సంచలనమైన కామెంట్ చేశారు. తెలంగాణకు nene raju nene mantri అని ఆయన స్పష్టంగా చెప్పేశారు. ఆ ప్రకటన కాంగ్రెస్ పార్టీలో గగ్గోలు పుట్టించింది. కొంతమంది మంత్రులకు అది నచ్చలేదు. అంతర్గతంగా లుకలుకలు, వాళ్ళ చర్చోపచర్చలు అన్నీ పట్టించుకోవద్దు. కానీ ప్రజలేం డిసైడ్ చేశారు? ప్రజలు రేవంత్ రెడ్డిని నువ్వే రాజువి, నువ్వే మంత్రివి అని డిసైడ్ చేశారు. ఎస్, తెలంగాణలోని మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో రేవంత్ రెడ్డే రాజు, రేవంత్ రెడ్డే మంత్రి అని ప్రజలు డిసైడ్ చేశారు. ఎస్, కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టారు. రేవంత్ రెడ్డిని పూర్తిగా సమర్థించారు. కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా దూసుకుపోయింది. అద్భుతమైన ఫలితాలు సాధించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగానే కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో దూసుకుపోయింది. కాంగ్రెస్ పార్టీపై ప్రజా వ్యతిరేకత ఉంది. రేవంత్ రెడ్డిపై నమ్మకం పోయింది. ఆయన ఏ హామీలు కూడా నెరవేర్చట్లేదంటూ బీఆర్ఎస్ దుమ్మెత్తిపోసింది ఎన్నికల ప్రచారంలో. మరోవైపు bjp తామే ప్రత్యామ్నాయమంటూ, ఇక తమదే రాజ్యమంటూ ఖచ్చితంగా అద్భుతమైన విజయాలు సాధిస్తామంటూ bjp నేతలు పెద్ద పెద్ద ప్రకటనలు చేశారు. కానీ ప్రజలు మనసులో గట్టిగానే అనుకున్నట్టున్నారు, రేవంత్ రెడ్డిని రాజుగాను రేవంత్ రెడ్డినే మంత్రిగాను డిసైడ్ చేశారు. అవును, పట్నం ఓటర్లు మళ్ళీ రేవంత్ రెడ్డికే పట్టం కట్టారు. రేవంత్ రెడ్డి మాట తీరు, ఆయన అనుసరిస్తున్న విధానాలు ఇవన్నీ కాంగ్రెస్కు నష్టం కలిగిస్తాయని కాంగ్రెస్ వాళ్ళు కూడా కొంత భయపడ్డారు. అటు బీఆర్ఎస్ అయితే రేవంత్ రెడ్డిని సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా ఆడుకుంది. ఎక్కడ చూసినా రేవంత్ రెడ్డి మాట తీరుకు, ఆయన చేసిన ప్రసంగాలకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ ప్రచారం కొనసాగించింది. నిజంగానే రేవంత్ రెడ్డి చాలా దూకుడుగా మాట్లాడారు. పరుష పదాజాలాన్ని వాడారు. జాతి విషయాన్ని కూడా ప్రస్తావించారు. ఖచ్చితంగా మేమే గెలుస్తామంటూ కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును ఇష్టం వచ్చినట్టు తిట్టారు. ఇవన్నీ కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేస్తాయని విశ్లేషణలు వచ్చాయి. కానీ ప్రజలు మాత్రం మనసులో గట్టిగా అనుకున్నారు, రేవంత్ రెడ్డినే మళ్ళీ గెలిపించారు. ఆయన ప్రసంగాలకు వ్యతిరేకత ఎక్కడా రాలేదు. ప్రజా వ్యతిరేకత అద్భుతంగా ఉంది, అనూహ్యంగా ఉంది. రెండున్నర ఏళ్లలోనే కాంగ్రెస్ పని ఫినిష్ అంటూ బీఆర్ఎస్ చేసిన ప్రచారం కూడా బెడిసి కొట్టింది. ప్రజా వ్యతిరేకత ఎక్కడా కనిపించలేదు. రేవంత్ రెడ్డి వ్యతిరేకత ఎక్కడా కనిపించలేదు. అనూహ్యమైన ఫలితాలతో కాంగ్రెస్ పార్టీ పట్టణ పోరులో ముందంజలో ఉంది. అద్భుతమైన విజయాన్ని సాధించింది అనేక మున్సిపాలిటీలు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి అంచనా వేసినట్టుగానే కాంగ్రెస్ పార్టీ అద్భుతమైన విజయాన్ని నమోదు చేసుకుంది. సరిగ్గా ఎన్నికలకు ముందు అటు హరీష్ రావును, కేటీఆర్ను, కేసీఆర్ను ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ జరిపించడం, పోలీస్ స్టేషన్కు వాళ్ళు హాజరు కావడం కూడా కాంగ్రెస్ పార్టీకి మైనస్ అవుతుంది, తమకు లాభిస్తుందని బీఆర్ఎస్ లెక్కలేసుకుంది. అది ఎక్కడా వర్కౌట్ కాలేదు. నిజంగా కేసీఆర్ను విచారించినప్పుడు, హరీష్ రావును విచారించినప్పుడు, కేటీఆర్ను విచారించినప్పుడు ప్రజల్లో ఏమైనా సానుభూతి వచ్చుంటే ఎన్నికల ఫలితాలు ఇలా వచ్చి ఉండేవి కాదు. బీఆర్ఎస్ చతికిల పడిపోయింది. కొన్ని ప్రాంతాల్లో మినహాయిస్తే తెలంగాణలో బీఆర్ఎస్ పూర్తిగా ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా గెలిచింది. ఒక సెంట్రల్ తెలంగాణలో, హైదరాబాద్ చుట్టు పరిసర ప్రాంతాల్లోనే బీఆర్ఎస్ అక్కడక్కడ ప్రభావం చూపించింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా విజయం సాధించింది. అంటే కేసీఆర్ను విచారించడం, ఇతర నేతలను విచారించడం వంటి అంశాలు ఓటర్లు పట్టించుకోలేదు. కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణమైన మద్దతు ప్రకటించారు. అద్భుతమైన విజయాలతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తెలంగాణ అంతటా సంబరాలు చేసుకుంటుంటే బీఆర్ఎస్ bjp నేతల స్పందన చాలా విచిత్రంగా ఉంది. ఈ ఎన్నికల ఫలితాలను తాము బాగా ఎంజాయ్ చేస్తున్నామంటూ వివిధ మీడియా సంస్థల్లో బీజే bjp బీఆర్ఎస్ ప్రతినిధులు పేర్కొనడం ఆశ్చర్యంగా ఉంది. తాము ఊహించిన దానికంటే ఎక్కువ శాతం ఓట్లు పడ్డాయని వాళ్ళు చెప్తున్నారు. అంటే పూర్తిగా చతికిల పడ్డ తెలంగాణలో bjp కరీంనగర్, నిజామాబాద్ వంటి ప్రాంతాల్లో మాత్రమే ప్రభావం చూపిస్తే, బీఆర్ఎస్ రంగారెడ్డి జిల్లా వంటి ప్రాంతాల్లో మాత్రమే ప్రభావం చూపిస్తే, తాము ఊహించిన ఓట్ల శాతం కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయని మీడియా సంస్థల్లో బీఆర్ఎస్ bjp నేతలు నొక్కి వక్కాణిస్తున్నారు. అంటే ఎంత అనుకున్నారు భయ్యా? ఇప్పుడు వచ్చిన ఓట్ల శాతంలో సగం కూడా రాదనుకున్నారా? వచ్చిన ఓట్లకు తృప్తి పడుతున్నారా ఏమో కానీ వాళ్ళు అంతర్మథనం చేసుకునే పరిస్థితిలో కనిపించట్లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం దౌర్జన్యం చేసిందని, అధికార బలాన్ని ప్రయోగించిందని ఈ రెండు పార్టీల నేతలు ఇప్పుడు చెప్తున్నారు. అప్పట్లో బీఆర్ఎస్ చేసింది కూడా అదే కదా. అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఖచ్చితంగా అధికారాన్ని ప్రయోగిస్తారు, పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. అది చాలా సహజం. బీఆర్ఎస్ ఉండని, bjp ఉండని, కాంగ్రెస్ ఉండని చేసేది ఇదే. కానీ ఎంత అధికార దుర్వినియోగం చేసినా, ఎంత అధికార బలాన్ని ప్రయోగించినా ప్రజలు అనుకున్నదే జరుగుతుంది. ప్రజలు ఖచ్చితంగా అనుకున్నారు, రేవంత్ రెడ్డిని రాజుగాను మంత్రిగాను మరోసారి పట్టం కట్టేశారు.